వాసులకు అందరు కూడా నమస్కారం. ఇప్పుడు మనం ముఖ్యంగా మీకు అందరికీ ఏంటంటే మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మీరు ఎవరెవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, జాగా ఉన్న వాళ్ళందరూ కూడా అర్హులైతే మరి కట్టుకోవచ్చు. మన గ్రామంలో ఇప్పుడు అధికారులు చెప్పిన లెక్క ప్రకారము ప్లాట్లు ఉన్న వాళ్ళు ఎనభై ఐదు, ప్లాట్లు లేని వాళ్ళు ముప్పై ఐదు. అంటే ఎనభై ఐదు మంది అయితే వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు, వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి కాబట్టి. మరి మీరు నాలుగు వందల ఎస్ఎఫ్టీ కట్టుకోవచ్చు. మీరు ఇంకా అవసరం ఉంటే ఒక రెండు లక్షలు యాడ్ చేసుకుని ఆరు ఆరు వందల ఎస్ఎఫ్టీ కూడా కట్టుకోవచ్చు. మీకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఇస్తాము. అవన్నీ కూడా మంచిగా మరి చూసుకొని మంచి ముహూర్తం చూసుకొని ముగ్గు పోసుకోండి. త్వరలోనే మీకు అలాట్మెంట్ ఇస్తాము. ఈ ముప్పై ఐదు మంది ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ వీళ్ళు మన వెంకటి వీళ్ళు అంటున్నారు, మరి కొంత ఇంకా జాగా కూడా అవైలబుల్ ఉంది అంటున్నారు. దాన్ని కూడా మరి చూసుకొని దాంట్లో ప్లాట్లు డెబ్బై ఐదు గజాలు కట్ చేసి ముప్పై ఐదు మంది కూడా మనం ఇద్దాము. అలా కూడా మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇక మిగతాది టెంపుల్కు కాంపౌండ్ వాళ్ళు కావాలంటా ఉన్నారు. అక్కడ మన వెనుక కాలనీలో మేము వచ్చినప్పుడు ఎలక్షన్ కంటే ముందు వచ్చి అక్కడ చూస్తే నేను అక్కడ ఏం లేదు. మరి ఆడ మొత్తం ఆడ C C roads, drains, C C road drains అది ఏమున్నదో ఒకసారి ఎస్టిమేషన్ వేపిద్దాము. విడతల వారీగా కొంచెం కొంచెం మనం ఎనర్జీ చేస్తారు అని దాన్ని పెట్టుకొని ఇద్దాము. ఇంకా మిగతా అది మీకు అందరు కూడా రేషన్ కార్డులు వస్తున్నాయి, అర్థమైందా? సన్న బియ్యం వస్తున్నాయా? సన్న బియ్యం వస్తున్నాయి. సరే, ఇంకా చూద్దాం. ఇప్పుడు రాజీవ్ యువ వికాస్లో కూడా మీరు అప్లై చేసుకున్నారు కొంతమంది. సో ఇంకా అది క్లారిటీ వచ్చిన తర్వాత మీది ఏమేమి పెట్టుకున్నారు, దేని కొరకు మీరు అప్లై అన్నది మనంతా ఎంక్వైరీ అయిన తర్వాత మనకు దానికి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నో దాన్ని బట్టి చూద్దాం. సో ఇప్పుడు ఒకటి కళ్యాణ మండపం అడుగుతా ఉన్నాడు. ఆ కళ్యాణ మండపంకు సపరేట్గా నేను నా సోషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి కానీ సిడిపి నుండి కానీ డెఫినెట్గా ఒకటి మనం ఇక్కడ కళ్యాణ మండపం కట్టుకుందాం. టెంపుల్ కూడా కాంపౌండ్ వాల్ కట్టుకుందాం. మన ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇవన్నీ మన రోడ్స్ బిల్డింగ్ చేసుకోవచ్చు. సో ఇందిరమ్మ ఇండ్లు ఎట్లాగో వస్తున్నాయి. సో డెఫినెట్గా మనము మీరు మార్పు చూడబోతారు. ఒక రెండు మూడు ఏళ్ళలో మొత్తం బాలనగర్ రూపురేఖలు మారే అవకాశం ఉంది. తప్పకుండా అన్ని విధాలు నేను అండగా ఉంటా. ఇప్పుడు రాజనగర్ ఉన్నారు, మన వెంకట్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా.